చేయాలి, జపం వినాలి, జపాన్ని తాకాలి. మీకు రక్షణ, మీ ప్రొడక్షన్ ఇచ్చేది, మీతో ఉండేది, నడిపించేది, జ్ఞానం ఇచ్చి అన్ని చూసుకునేది ఆ hare Krishna మంత్ర అవతారమే. That is Krishna in Kaliyuga. అదే కృష్ణుడు ద్వాపరయుగంలో నీలమేఘశ్యామ, అదే krishna కలియుగంలో hare Krishna మంత్రం, శబ్ద శరీర రూప krishna. మీకు ఏదైతే మీకు శక్తిని ఇస్తుందో దాన్ని మీరు తక్కువ అంచనా వేస్తున్నారు. అది ధర్మాన్ని, ధర్మం ఇచ్చే జీవితాన్ని మీరు తక్కువ అంచనా వేసినప్పుడు అధర్మం పైన దాన్ని ఇల్లు కట్టుకొని వెళ్ళిపోతుంటుంది లైఫ్. మీరందరూ కూడా ఈ krishna చైతన్యాన్ని చాలా సీరియస్ తీసుకోండి. మహామంత్రం దానిపైన ఆధారపడండి, భగవంతుడిని గుర్తించండి. మీకు కంటికి కనిపించే యుగం కాదు, చెవికి వినిపించే యుగం ఇది. భగవంతుడు లేదని విర్రవీక్కండి. భగవంతుడు లేకపోతే పరమాత్మ రూపంలో శబ్దం ఎవరిస్తున్నారు? ఇది చెయ్యి, ఇది చేయకూడదని చెప్పింది ఎవరు? ఆయనే భగవంతుడు. ఆయన పరమాత్మ మీలో ఉన్నాడు. దానితో పాటుగా మహామంత్రంలో మీలో ప్రవేశిస్తారు. మీరు భగవంతుడిలో భాగం. భగవంతుడిని పక్కన పెట్టి ఒక్క క్షణం కూడా బతకలేం. సమస్త ప్రకృతి అని చిటికేస్తూ నడుస్తుంది. సమస్త ప్రకృతి అని మింగేస్తాడు లేదా బయటికి తీసుకొస్తాడు. ప్రతి అణువణువున చిన్న చిన్న అణువులో ఉంటాడు పరమాత్మ రూపంలో. Is spreading everywhere. At the same time మీరు మంత్రం చెప్తే మంత్ర శబ్దంలో కూడా ఈ will come. So భక్తిని అంత ప్రాక్టికల్గా సీరియస్ తీసుకోవాలి. మీరు ఎక్కడున్నా, ఏ ఇంట్లో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా సంబంధం లేదు. ఊర్లో ఒక్క వ్యక్తి భక్తుడైతే చాలు, they will create revolution. So చిన్న చిన్న విషయాలు లొంగిపోకుండా మహామంత్రాన్ని స్ట్రాంగ్గా తీసుకోవాలి.
శ్రీకృష్ణ
krishna భగవాను మనం చూడలేదు. స్వామివారు 5000 సంవత్సరాల క్రితము ఒక నీలమేఘ శరీర రూపంలో ఆయన గోవర్ధన గిరిధారై చాలా అనేక వేల వేల లీలలు చేశారు. చెప్పాలంటే ఆ శ్రీకృష్ణుడు మరి కలియుగంలో ఉండొచ్చు కదా, మరి కలియుగంలో ఆయన ఎందుకు మళ్ళీ hare Krishna మంత్ర రూపంలో ఉన్నారు? నామరూపం ఎందుకు ఎంచుకున్నారు? సేమ్ భగవంతుడు ఆ రూపంలో ఉండొచ్చు. మామూలు ఇప్పుడు రాముడు ఉన్నారు, చక్కగా భద్రాచలంలో రాముడు వచ్చారు, అప్పుడు నడిచారు స్వామివారు. శ్రీకృష్ణుడు ద్వారకా, మధుర, బృందావనంలో నడుచుకున్నారు, మంచిగా నడుచుకుని భక్తులతో హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు స్వామి ఎక్కడ ఉన్నారు? ఒకప్పుడైతే అందరూ చూసేవాళ్ళు, అందులో కొంతమంది గుర్తించారు, కొంతమంది గుర్తించలే.
త్రేతాయుగంలో రామచంద్రుడిని భగవంతునిగా చాలామంది గుర్తించలేదు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుడు కూడా చాలామంది గుర్తించలే ఆయన దేవాది దేవుడని. ఇప్పుడు ఈ కలియుగంలో కూడా hare Krishna మంత్ర అవతారమని అందరూ గుర్తించట్లే. అది అనమాట యాక్చువల్లీ. ఒకవేళ నిజంగా గుర్తించారనుకోండి, వాళ్ళ లైఫ్ చాలా చాలా పీస్ఫుల్గా, జాయ్ఫుల్గా ఉంటుంది అనమాట. ఎవరైతే ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని శాస్త్రం ఆధారంగా గుర్తించి సాధన జపం చేస్తారో వారికి విత్ ఇన్ ఫ్రాక్ కొన్ని సంవత్సరాలుగా కష్టపడుతున్న, చెడు అలవాట్లు పోవాలని ఏడుస్తున్న, బాధపడుతున్న వ్యక్తులు కానీ నిజంగా ఈ hare Krishna మంత్రానికి శరణ వేడుకుంటే ఖచ్చితంగా అతి తక్కువ సమయంలో వాళ్ళకి మార్పులు వస్తాయి అన్నమాట. అది కూడా అవతార రహస్యం. సంభవామి యుగే యుగే. For what purpose? ధర్మ సంస్థాపన, for establishing dharma. What is dharma? Dharma అంటే పవిత్రత, సత్యము, తపస్సు, దయ. పవిత్రత అంటే ఒక స్త్రీని ఎట్లా చూడాలి, పురుషుని ఎట్లా చూడాలి అన్నది పవిత్రత. దయ అంటే సకల జీవరాశుల్ని గౌరవించడం. సత్యం అంటే పరాయి వస్తువుల్ని ముట్టుకోకపోవడం, సత్యం, సత్యంగా ఉండండి. తపస్సు అంటే అలర్ట్నెస్గా ఉండడం, అటెంటివ్గా లైఫ్లో ఏం జరుగుతుంది, కుటుంబానికి ఏం జరుగుతుంది, ఏం తప్పు చేస్తే కుటుంబం ప్రాబ్లం, ఇవన్నీ అటెంటివ్గా ఉండడానికి మనము మద్యపానం పక్కన పెట్టడం. ఇవన్నీ ఈ యొక్క ధర్మము తొందరగా ఆ వారి వారి ఇంట్లోకి ప్రవేశించాలంటే కలియుగంలో చాలా కష్టమైనప్పటికీ ఈ hare Krishna మంత్రం జపం చేస్తే ఈ ధర్మానుకున్న నాలుగు పాదాలు వెంటనే వాళ్ళ ఇంటికి నడుచుకుంటూ వస్తాయి. ధర్మము ఒకరింటికి నడుచుకుంటూ వచ్చిందనుకోండి, ఆ ఇల్లు చాలా శక్తివంతంగా తయారవుతుంది. అలా రావాలంటే hare Krishna మంత్రం జపం చేయాలి. భగవంతుడి యొక్క నామం సంకీర్తన, నామ జపం మీ ఇంట్లో నిరంతరం జరుగుతుంటే మీ ఇంట్లో సత్యము, పవిత్రత, తపస్సు, ఇవన్నీ ధర్మానుకున్న పాదాలన్నీ మీ ఇంటికి వచ్చేస్తాయి. ఒకసారి మీ ఇంటికి ధర్మం వచ్చిందనుకోండి, మీ ఇల్లు చాలా పీస్ఫుల్గా అవుతుంది. ఓకే, ఇంతవరకు పెళ్లి చేసుకున్న ఇంట్లో ఉన్న పిల్లలు వచ్చారు, బట్ what is ధర్మ? నిజంగా మా ఇంట్లో ధర్మం ఉందా? అసలు ధర్మం ఉండాలని అసలు ఆలోచన ఉందా? సాధారణంగా ఉండదనమాట. ఒక పెళ్ళైన కొత్తలో ఒక మాతాజీ పెళ్లి చేసుకుంటారు ఆయనకి. ఆయన చెప్పలేదనమాట నేను తాగుతానని. ఇప్పుడు పెళ్ళి అయిపోయింది. పెళ్లి కాకముందు ఆయన తాగనన్నాడు. పెళ్ళి అయింది, ఇప్పుడు తాగడం మొదలెట్టాడు, మోసం చేశారు. సో భార్య ఎంత చెప్పినా ఒప్పుకోవట్లేదు ఆయన. <laughs> నవ్వు అధర్మం. మద్యం అంటే తపస్సు. తపస్సు అంటే ఆ మైండ్ ఎప్పుడైతే భర్త తాగేశారో ఆయనకి అటెంటివ్‌నెస్ ఉండదు. ఇమ్మీడియేట్‌లీ ఆయన బాధ్యతలు వదిలేస్తాడు. మనిషి బాధ్యతలు వదిలేశారు. తర్వాత వాళ్ళ ఇంట్లో తిరిగే ఆహారం, ఏదైనా జంతువుల ఆహారం, దానివల్ల ఇంట్లో అందరు రోగాలు. దానివల్ల ఏమైంది? దయపోయింది. సో, దయపోయింది, తపస్సు పోయింది ఇంట్లో వాళ్ళకి. ఓకే. సో, తర్వాత ఏమవుతుంది? అక్కడున్న స్త్రీ పురుష సంబంధాలు సరిగ్గా యాక్టివ్‌గా ఉండవు. తర్వాత ఆ పవిత్రత లోపిస్తుందనమాట. తర్వాత ఇంట్లో తర్వాత ఏమవుతుంది? ఇప్పుడు డబ్బులుండవు. దొంగతనాలు చేయడం మొదలుపెడతారు. ఎందుకంటే ఆయనకి తపస్సు పోయింది. తపస్సు పోయి అంటే తపస్సు అంటే మద్యపానం చేయడం వల్ల మైండ్ అలర్ట్‌నెస్ పోవడం వల్ల జాబులు పోయినాయి. జాబులు పోతే ఇప్పుడు ఏమవుతుంది? దొంగతనం చేస్తాడు. అంటే ఈ విధంగా ఈ ధర్మము మన ఇంట్లో ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. భార్యగా ఒక కొత్త ఇంటికెళ్ళినప్పుడు, మీ భర్త గారి ఇంటికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో ధర్మం పాటిస్తుందా లేదని అడగాలి. మీకు ఎంత డబ్బులున్నాయి? మీకు ఎన్ని ఆస్తులున్నాయి అడగకూడదు. ఫస్ట్ మీరు ఇంట్లో ధర్మాన్ని పాటిస్తున్నారని అడగాలి. ఇంట్లో ధర్మం ఉంటేనే ప్రశాంతంగా, ధైర్యంగా ఉండగలం. డబ్బుంటే కాదు. కాబట్టి ఇప్పుడు మీకు మ్యారేజ్ కూడా అయిపోయింది కాబట్టి, మీ అందరు గృహస్థులు కాబట్టి, ఇప్పుడు మీరేం చేస్తారో, ఇప్పటికైనా జరిగింది ఏమి లేదు కాబట్టి, now we are all calling Bhagavan. ఈ hare Krishna మంత్ర అవతారాన్ని మనము తీవ్రంగా పిలవాలి. ఓ krishna, మీరు నా లైఫ్లోకి రావాలి. మీ యొక్క శక్తి, నేను ఎప్పుడైతే hare Krishna మహామంత్రం శబ్దం ఉచ్చరిస్తున్నానో ఆ శబ్దంలోకి మీరు కలికాలే నామరూప krishna అవతారగా వచ్చి మీరు నాలో ప్రవేశించి పవర్, సత్, చిత్ అంటే జ్ఞానం, ఆనంద, ఈ మూడు నాలో ప్రవేశపెట్టి నా కుటుంబంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని ఈ మహామంత్రంతో నాకు హెల్ప్ చేసి నా జీవితాన్ని మీరు నడిపించి ఎప్పుడు కూడా krishna ప్రేమ అని ఒక మహా జీవిత లక్ష్యం, ఏది ఏది దొరికితే మరో జన్మ ఉండదో, ఏది ఉంటే నిత్యం ఆనందంగా ఉంటానో, ఏది ఉంటే ధర్మం నాతో ఉంటుందో అదే అయినా krishna ప్రేమ రసామృతం. నీ లీలలు, నీ నామము, నీ రూపము ఎల్లప్పుడూ నాకు, నా కుటుంబ సభ్యులకి, సర్వ మానవులకి అందుబాటులో ఉండే విధంగా నన్ను నీ సేవలో ఉపయోగించుకొని ఒక స్ట్రాంగ్ వ్యక్తిలాగా బతకాలి. మాయ వచ్చి దాడి చేస్తున్నా, చెడు ఆలోచనలు వస్తున్నప్పటికీ, ఎదుటి వ్యక్తి దాడులు మానసికంగా ఓకే, లేకపోతే ఈ వాటెవర్ మీ మాటలతో చేతలతో ఇబ్బంది పెడుతున్న అలాంటివన్నీ తట్టుకొని ఎల్లప్పుడూ ఆందోళనకు గురి కాకుండా నన్ను నడిపించు krishna అని చెప్పినప్పుడు భగవంతుడు వెంటనే మీరు చెప్తున్న మహామంత్రంలోకి ఆయన ఆవిర్భావం తీసుకుంటారన్నమాట. దట్ నామం ఎట్లాంటిదంటే నామం ఎట్లా ఉంటుందంటే ఎవరైనా దీన్ని పిలిచినా సరే, ఎవరైనా దీన్ని పిలిచినా సరే ఇమీడియట్లీ భగవంతుడు అక్కడే ఉంటాడనమాట. నామము, నామ రూపేణ అంటే నామమే. ఇంకా ఆ మంత్రాన్ని గుర్తించాలి. ఓకే, ఒకప్పుడైతే మనం గుర్తించలేకపోయాం, ఎందుకంటే గురువు కృష్ణుడు లేరు కాబట్టి. కృష్ణుని కూడా గుర్తించలేకపోయారు ద్వాపరయుగంలో. మళ్ళీ మానవ జన్మ వేస్ట్ చేయకూడదు అనమాట. భగవంతుని గుర్తించాలి. ఎవరు దేవాదేవుడు, ఆయన లక్షణాలు ఏంటి, ఆయన రూపం ఏంటి, ఆయన నామం యొక్క శక్తి ఏంటి. హనుమంతుడు అంత చక్కగా జపం చేసి అంత గొప్ప రామకార్యం చేశారు. రామనామంతోనే రామకార్యం చేశారు. ఓన్లీ హనుమంతుడు ఒక్కరైనా రాముడికి భక్తుడు. ఏ నేను కాకూడదా? నేను సాధారణమైన మహిళకు ఉండిపోవాలా? అందరిలాగా ఇష్టానుసారంగా తిని ఇష్టానుసారంగా మాట్లాడుకుని ఒక బాధ్యత లేకంగా ఆనందం అంటే తక్కువ స్థాయిలో నుంచి ఆనందం తీసుకోవాలా? చెడు అలవాట్ల నుంచి ఆనందం తీసుకోవాలా? ఇప్పుడున్న బయట మహిళలు, పురుషులు వీళ్ళందరూ కూడా మొన్న మీ న్యూ ఇయర్ చూసారంటే అయ్యో, ఆ స్త్రీలందరూ కూడా ఆ బయట రోడ్డు పైన నిద్రపోతుండమాట తాగేసలుగా. చాలా డర్టీ అనమాట. నిజంగా ఒక భారత మాత భూమిలో, భారతదేశంలో, ఓకే, మహిళ ప్రాధాన్యత ఇచ్చే ముఖ్యమైన భారతదేశంలో మహిళలు వస్త్రధారణ లేకుండా ఇష్టానుసారం తిరుగుతున్నారంటే because they are all forgetting avatara. ఎప్పుడైతే మహిళలు ఆ భగవంతుడి యొక్క అవతార శక్తిని, ఆ hare Krishna మంత్ర అవతార శబ్ద తరంగాలు వినలేదో ఆ మహిళ శరీరం అనేది చెడు కింద మారిపోతుంది అనమాట. మీరు కూడా మీరు జపం చేయలేదనుకోండి, మీ ఫ్రెండ్స్తో ఫోన్లో మాట్లాడుకొని మీ బలహీనత వాళ్ళకి చెప్పి వాళ్ళు మీకు బ్లాక్మెయిల్ చేసుకుని ఈ విధంగా మీ లైఫ్ అంతా స్ట్రగుల్ స్ట్రగల్గా మారిపోతుంది. So don't reveal your problems to anyone. మీరు జపం చేసే కొలది ఆ ప్రాబ్లమ్స్ పోతాయి. భగవంతుడి యొక్క నామానికి అంత శక్తి ఉంది. నాకు ఈ ప్రాబ్లం ఉంది ఏం చేయమంటావు అని అడగనవసరం లేదు ఎవరికి. Keep calm, close doors and take japmala, chant 16 rounds, strict కూర్చొని Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, like that అన్నమాట. You take medicine for mind. మీ లైఫ్లో అన్ని ప్రాబ్లమ్స్కి hare Krishna మంత్రమే సొల్యూషన్ అయినప్పుడు you can take and take medicine and realize it. మీరు మహామంత్రం జపం చేయకుండా టైం లేదని చెప్పి నాకు సమయం ఎక్కడుంది, 5 మాలు చేస్తున్నాను, what is this? Okay, ఇప్పుడు మీ శక్తి, మీ యొక్క సమయం అంతా మీ కష్టాలకి, మీ కర్మలకి ఇచ్చారు. మీ శక్తి, మీ సమయము మీ కష్టాలకి, మీ కర్మలకి ఇచ్చారు. మీ శక్తి, మీ సమయము కృష్ణుడికి ఇస్తే అప్పుడు మీ కష్టాలు పోతాయి. మీ అంతటి మీరు టైం వేస్ట్ చేయకూడదు.
100 కేజీలు బియ్యం బస్తాలు మొయ్యాలంటే మీరు ఏం చేయాలంటే ఇమీడియట్గా ఒక ట్రాక్టర్ని పిలుచుకోవాలి. <chuckles> అప్పుడు ట్రాక్టర్ వేసుకెళ్ళిపోద్ది. ఈ 100 కేజీల బియ్యం బస్తాలు 10 కిలోమీటర్లు ఒక్కరు మేయగలరా? జపం hare Krishna మంత్రం పిల్లండి, చూడండి ఎట్లా ఉంటుందో. మీరు జపం ఖచ్చితంగా చేయాలి, జపం వినాలి, జపాన్ని తాకాలి. మీకు రక్షణ, మీ ప్రొటెక్షన్ ఇచ్చేది, మీతో ఉండేది, నడిపించేది, జ్ఞానం ఇచ్చి అన్ని చూసుకునేది ఆ hare Krishna మంత్ర అవతారమే. That is Krishna in Kaliyuga. అదే కృష్ణుడు ద్వాపరయుగంలో నీలమేఘశ్యామ, అదే krishna కలియుగంలో hare Krishna మంత్రం, శబ్ద శరీర రూప krishna. మీరు విగ్రహం ఎంతసేపు చూస్తాం అలాగా 2 minutes కంటే ఎక్కువ సేపు చూడలేం. బట్ మంత్రం ఎంతసేపు అయినా చేయొచ్చు. ఇప్పుడిప్పుడే ఒక అపవిత్రమైన లేదా అజ్ఞానమైన శాస్త్రము, గురువు లేకుండా అలాంటి ఏదో వెళ్ళిపోతున్న కాలంతో అందరిలాగా అలాంటి జీవన విధానం నుంచి ఒక న్యూ లెవెల్ ఆఫ్ కృష్ణుడు కోరుకునే, భగవంతుడే అడిగే జీవన విధానం మనం టైం పడుతుంది అనమాట. సో భగవాన్ is waiting అనమాట. ఒక చిన్న వేరు ఉంది, వేరు and తక్కువని కట్ అయింది అనుకోండి, వేరు ఓకే విడిపోయింది అనుకోండి, మొత్తం శరీరం అంతా నిప్పేస్తుంది తెలుసా. Not only ఇక్కడ ప్లేస్ కాదు, చిన్న వేరు మొక్క ఇరిగిపోతే టప్మని ఏదో పని చేసినప్పుడు అబ్బా what are maybe అబ్బా అది కట్ అయిపోయింది, కట్ అయిపోయి ఇంక కుళ్ళిపోద్ది, అది బయటికి వెళ్ళిపోయి. లైక్ there ఏదైనా ఆపరేషన్ 2 పార్ట్లు కట్ అయినాయి, మళ్ళీ 2 కదుపుతుంటాం, కుట్లేస్తుంటాం, then మెల్లమెల్లగా బ్లడ్ ఫ్లో అయ్యి then మళ్ళీ యాజ్ it ఈస్కి వచ్చేస్తుంది అనమాట. మనం కూడా భగవంతుడిలో భాగమే. మనం ఏమంటే ఆయన నుంచి విడిపోయాం. ఈయన సంపూర్ణ ఆనందం ఉన్న వ్యక్తి, ఆనందం నుంచి విడిపోతే మనకే ఆనందం ఉంటుంది. ఆనందం వచ్చేది స్వామి నుంచి. ఆ స్వామి నుంచి విడిపోయి సపరేట్గా ఆనందం కోసం చూస్తున్నాం సినిమాలు, దాంట్లో అదేమొస్తుంది? బూడిద. ఆనందం ఇచ్చేది ఆయన, నడిపించేది ఆయన, రక్షణ ఇచ్చేది ఆయన. కాబట్టి ఆయనలో మనం భాగమైతేనే మనకి ఏదైనా వాల్యూ. మనం ఆయన నుంచి విడిపోతే మనం ఒంటరిగా ఏం చేస్తాం? సపరేట్ మార్కెట్ ఓపెన్ చేసుకున్నాం, మళ్ళీ సపరేట్గా. మీ నాన్న ధనవంతుడే అనుకోండి, మీకు అంత భయం ఉంటుంది, ఎందుకంటే మా నాన్న ధనవంతుడు. భగవంతుడు సాక్షాత్ స్వామివారు ఈ సమస్త ప్రకృతి నడిపిస్తున్న దేవాదేవుడు కొడుకుగా మనం రియలైజ్ అయితే మనకు భయం ఏంది? ఆయన దేవాదేవుడు. ఇప్పుడు ఆయన లక్షణాలు ఇప్పుడు చెప్తాను నేను క్లాసులో. ఆయన రేంజ్ ఏంటి, ఆయన లెవెల్ ఏంటి, ఆయన ఎవరు, ఆయనలో భాగం మనము. మమ వంశ జీవులోక జీవభూత సనాతన మనసస్త. మనం భగవంతుడిలో భాగమయ్యి మనము విడిపోయి ఈ మనస్సుతో ఏడ్చుకుంటూ, అది మనసు మనం కాదు, దాంట్లో చెడుతో ఏడ్చుకుంటూ ఉంటున్నాం. నౌ మీరందరూ కూడా భగవంతుడి నామం ఎందుకు చేయాలంటే, మీరు ఆయన విడిపోయారు కాబట్టి ఈ నామం రెండు కలుపుతుందనమాట.
ఒకవేళ కట్ అయితే మళ్ళీ దాన్ని పెట్టి బ్యాండేజ్ చేసామనుకోండి, మళ్ళీ రక్తం ఫ్లో అయిన తర్వాత మళ్ళీ వేరు చక్కగా పనిచేస్తుందనమాట. అదేవిధంగా భగవంతుడి నుంచి విడిపోవడం మళ్ళీ కలిపేది, కట్టి పడేసేది, ఆయనతో ఉండేలా చేసేది ఏంటంటే ఈ hare Krishna మంత్రం. ఆయనే ఆయన శక్తి శక్తిమానగా వచ్చి మిమ్మల్ని కలుపుతాడనమాట. ఎందుకు జపం చేయమంటానంటే మీరు సొంతంగా విడిపోయి కష్టపడుతున్నారు. అదే భగవంతుడు మీ లైఫ్లోకి వస్తే ఎట్లా ఉంటుందో మీరు ఆ రుచి చూడలేదు. ఇన్ని రోజులు పూజలు చేసుకున్నారు కానీ నిజమైన భగవంతుడు ఎట్లా ఉంటాడు, ఆయన లైఫ్లోకి ఎట్లా వస్తాడు, ఆయన్ని ఎట్లా పట్టుకొని హ్యాపీగా ఉండాలి అనే జీవన విధానం మీకు ఎప్పుడు వస్తుంది?